Hello friends, welcome to Chinni vlogger YouTube channel. నా వీడియో ఇప్పుడైతే ఎవరైతే చూస్తున్నారో వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే కొట్టండి. నా వీడియో ఇంతవరకు ఎవరైతే చూడలేరో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. నేనైతే ఈరోజు వెజ్ బిర్యానీ అయితే చేస్తున్నా. దానికోసం నేనైతే మా ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని బియ్యం అయితే కడుక్కొని పక్కకు పెట్టిన తర్వాత పొయ్యి మీద అయితే చేస్తున్నా నేను ఇప్పుడు వెజ్ బిర్యానీ. ఈ పొయ్యి మీద అయితే ఒక బగోని పెట్టుకొని మనకి ఎంత యూజ్ అవుతుందో అంత ఆయిల్ అయితే వేసుకోవాలి. అది వేసుకున్నాక మన ఇంట్లో ఉన్న మసాలా దినుసులు, సాజీరా, ఇంకా ఏమేమి ఉంటాయో అవన్నీ అయితే వేసుకోవాలి. తర్వాత వే అవైతే కా అయిన వేడిగా అయిన తర్వాత పచ్చిమిర్చి, మళ్ళీ మనం ఏమేమి కూరగాయలు కట్ చేసుకున్నామో అవి అయితే వేయాలి. అవి వేసిన తర్వాత కొద్దిసేపు అయితే ఉంచి తర్వాత సాల్ట్ అనేది వేసుకోవాలి. మీరు మీ ఇంట్లో ఎప్పుడైనా వెజ్ బిర్యానీ ఇలా చేసారా అయితే కామెంట్ చేయండి. నేను ఇప్పుడు కట్టెల పొయ్యి మీద ఎందుకు చేస్తున్నా అంటే ఇంటికాడనే ఉన్నా కదా, ఏం పని లేదని అయితే కట్టెల పొయ్యి మీద చేస్తున్నా. ఇక అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు అయితే ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకోవాలి. తర్వాత ఉప్పు తగినంత వేసుకొని కలుపుకొని కొద్దిసేపు అయితే పక్కకు పెట్టాలి. కొద్దిసేపు పక్కకు పెట్టి ఇక మనం ఎంత బియ్యం తీసుకుంటామో దానికి ఒకటికి వన్ అండ్ హాఫ్ తీసుకొని ఇక వాటర్ అయితే పోసుకోవాలి. తర్వాత వాటర్ అయితే మసిలే వరకు వేడి చేసుకొని తర్వాత మనం తీసుకున్న రైస్ అయితే అందులో వేయాలి. వేసి కొద్దిసేపు అయితే ఉంచాలి. ఉంచితే అప్పుడైతే మన బిర్యానీ అవుతుంది. ఇక దించేటప్పుడు మనమైతే కొంచెం నెయ్యి వేసుకొని దించితే బిర్యానీ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా మీ ఇంట్లో ట్రై చేసిర్రా అయితే కామెంట్ చేయండి. ఇదైతే నేనైతే ఓన్గా చేస్తున్నా, ఎండలో చూడలేను. అవును, మీ ఇంట్లో మీరు ఎప్పుడైనా కట్టెల పొయ్యి మీద వంటలు చేసిర్రా అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి. నా వీడియో ఇప్పుడే చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ముందు ముందు ఏ వీడియోస్ కావాలో నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మా వెజ్ బిర్యానీ రెడీ అయింది. ఇక మేమైతే ఇప్పుడైతే వేసుకొని తింటున్నాం చూడండి. వేడి వేడిగా వెజ్ బిర్యానీ ఇక వేసుకొని అయితే తింటున్నాం అందరం. చూడండి, వెజ్ బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వెజ్ బిర్యానీ అయితే సూపర్ వచ్చింది, చూసి కామెంట్ చేయండి. నెక్స్ట్ నేనేం ట్రై చేయాలో అది కూడా కామెంట్ చేసి లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.